హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో పండుమిరపకాయ tomato నిలువ పచ్చడి తయారీ విధానం చూద్దామండి. ఈ సీజన్లో పండుమిరపకాయలు ఎక్కువగా దొరుకుతున్నాయి కదండి. ఇలా పండుమిరపకాయలు టమాటోలు కలిపి పచ్చడి చేసుకోండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి కోసం నేను పావు కేజీ పండుమిరపకాయలు తీసుకున్నానండి. మిరపకాయలు మెత్తటివి కాకుండా కొంచెం గట్టిగా ఉండేవి తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఈ మిరపకాయల్ని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత మాత్రమే తొడుమలు తీసుకొని ఫ్యాన్ కింద ఒక అర్ధగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పావు కేజీ పండు మిరపకాయలకి హాఫ్ కేజీ టమాటాలు కావాలండి. ఈ టమాటాలు కూడా గట్టిగా ఉండేవి తీసుకోండి. వీటిని కూడా 3-4 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా శుభ్రంగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక అర్ధగంట సేపు ఆరబెట్టుకోవాలి. టమాటోల్ని మరీ చిన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజు ఉండేలాగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 50 గ్రాముల వరకు చింతపండుకి పుల్లలు, విత్తనాలు లాంటివి తీసేసుకొని పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు వస్తుందండి. చింతపండుని కడగాల్సిన అవసరం లేదు. అలాగే ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు తీసుకున్నానండి. 50 గ్రాముల వరకు తీసుకుంటున్నాను. మీరు సాల్ట్ వేసుకున్నట్టయితే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. అవసరమైతే చివరిలో కలుపుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ముందుగా 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని లో ఫ్లేమ్ మీద వీటిని కలుపుకుంటూ ఒక నిమిషం వేయించుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మెంతులు ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. మెంతులు ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఈ పచ్చడికి 1 కప్పు ఆయిల్ పడుతుందండి. 250 ml వరకు పడుతుంది. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే టేస్ట్ బాగుంటుంది. కప్పు నూనెలో నుండి 2 టేబుల్ స్పూన్ల నూనెని బాండిలో వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలు, పక్కన కొలిచి పెట్టుకున్నాం కదండి 50 గ్రాముల ఉప్పు, అందులో నుండి 1 టేబుల్ స్పూన్ ఉప్పు, చింతపండుని ఒక చోటనే కాకుండా ఇలా రెబ్బలు రెబ్బలుగా విడి తీసుకొని వేసుకుంటే చక్కగా ఉడుకుతుంది. ఈ tomato ముక్కల్ని ఫ్లేమ్ని మీడియంకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ 8 నుండి 10 నిమిషాలు ఉడికించుకునేటప్పటికి టమాటోల్లోని నీరంతా పోయి ఇలా ముద్దగా అవుతుంది. ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. టమాటోలంతా కూడా బాగా మ్యాష్ అయ్యే దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పండుమిర్చిని గ్రైండ్ చేసుకోవడానికి శుభ్రంగా పొడిగా ఉన్న మిక్సీ జార్లోకి పండుమిర్చి ముక్కలు తీసుకొని అందులో పొట్టు ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, టమాటాల్లో వేయగా మిగిలిన ఉప్పును వేసుకొని పల్స్ మోడ్లో కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి.
మళ్ళీ tomato పేస్ట్ వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి ఇలా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఉడకబెట్టుకున్న tomato మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం పలుకు ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీకి పోపు కోసం ఒక కప్పు నూనెలో నుండి మనం 2 టేబుల్ స్పూన్లు టమాటాలు ఉడకబెట్టుకోవడానికి వాడుకున్నాం కాబట్టి ఆ మిగతా నూనెని బాండిల్లో వేసుకుని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత 4-5 వెల్లుల్లిని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 రెబ్బల కరివేపాకుని, అలాగే 3 ఎండుమిరపకాయలని మజ్జిగ తుంచి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. పసుపు అంతా కూడా పోపులో బాగా కలిసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని 3 లేదా 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పోపులో పచ్చడిని కొంచెం సేపు ఉడికించుకోవడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. 3-4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. పండు మిరపకాయలు tomato నిల్వ పచ్చడి రెడీ అండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. బయట ఉంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా, అలాగే దోశ, ఇడ్లీ, ఉప్మా లాంటి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. Thanks for watching.